ఉపాధ్యాయులు రక్తదానం చేసి సమాజ సేవ చేసేందుకు ముందుకు రావడం చాలా ఆనందంగా ఉందని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు అన్నారు. కార్గిల్ విజయ్ దివస్ స్ఫూర్తితో విజయవాడ PRTU కార్యాలయంలో ఉపాధ్యాయ సేవాదళ్, ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ప్రాణాలు నిలబెట్టేందుకు రక్తదానం చేస్తున్న ఉపాధ్యాయులను బోండా ఉమా అభినందించారు.
ప్రాణదానంతో సమానమైనటువంటి రక్తదానాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, దాంట్లో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేయటం సంతోషం, చాలా ఆనందంగా ఉంది. ఆ మహానుభావులు, ఆ అమర వీరులు మహోన్నత ఉద్దేశాలతో దేశం కోసం ప్రాణాలు అర్పించారు, పాకిస్తాన్ కి బుద్ధి చెప్పారు. దాన్ని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. టీచర్లు చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి మంచి కార్యక్రమం చేపట్టినందుకు అభినందనలు కూడా తెలియజేస్తాం.
సమాజంలో మన సైనికులు సాధించిన విజయాన్ని, మన దేశం పట్ల మనకు ఉండవలసినటువంటి దేశభక్తిని విస్తరింప చేయాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయులుగా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. వందలాది మంది ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొని దేశం పట్ల అసూలు బాపిన జవాన్ల పట్ల వాళ్లకు ఉండేటువంటి అభిమానాన్ని, ఆ స్ఫూర్తిని చాటుకోవడం చాలా చాలా గర్వకారణం. ఉపాధ్యాయులు కేవలం తరగతి గదిలో పాఠాలు మాత్రమే బోధించడం కాదు, సమాజం కోసం రక్తదానాన్ని కూడా ఇవ్వగలరు అనేటువంటి ఒక గొప్ప ఆదర్శాన్ని ఈ సంఘం ద్వారా మేము ముందుకు తీసుకెళ్లాం.